Tirumala లడ్డూల తయారీలో కల్తీ నెయ్యి వాడే ప్రయత్నం జరిగింది అనే వివాదం తెలుగు రాజకీయాలనే కాదు, జాతీయ స్థాయిలో కూడా ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. అయితే సుప్రీంకోర్టు ఈరోజు దానిపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది, కొన్ని నిర్ణయాలు తీసుకుంది. యథావిధిగా దీనిపై రకరకాల వెర్షన్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే తెలుగు రాజకీయాల్లో అటు పార్టీలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఈవెన్ మీడియా కావచ్చు, రెండుగా విడిపోయిన పరిస్థితి కనబడుతుంది కాబట్టి తమ తమ వెర్షన్ని వాళ్ళు వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. సో యాక్చువల్గా సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఈ వివాదానికి సంబంధించి ఒక స్పెషల్ ప్రోబ్ని నియమించింది. అంటే ప్రత్యేక స్వతంత్ర దర్యాప్తు బృందం అనండి, అలాంటి బృందాన్ని నియమించింది. ఇందులో ఐదుగురు సభ్యులు ఉంటారు. ఇద్దరు సిబిఐ నుంచి ఉంటారు, సిబిఐ డైరెక్టర్ వాళ్ళని నామినేట్ చేస్తారు. ఇద్దరు ఆంధ్రప్రదేశ్ పోలీస్ నుంచి ఉంటారు, వాళ్ళిద్దరు వాళ్ళు వాళ్ళని ఇక్కడ డీజీపీ వాళ్ళు నియమిస్తారు. వీళ్ళు కాకుండా ఈ ఫుడ్ సేఫ్టీకి సంబంధించి ఎఫ్ఎస్ఎస్ఏఐ అంటారు, దానికి సంబంధించిన ఒక అధికారి ఉంటారు. సో ఓవరాల్గా ఈ ఐదుగురు సభ్యులతో కూడిన బృందం దీనిపై దర్యాప్తు చేసి తన రిపోర్ట్ ఇస్తుంది. అయితే ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఎందుకంటే రకరకాలుగా వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి కాబట్టి యాక్చువల్గా సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనేది మనం మాట్లాడదాం. మూడు విషయాల్ని అది క్లారిఫై చేసే ప్రయత్నం చేసింది సుప్రీంకోర్టు. ఒకటి, ఈ స్పెషల్ ప్రోబ్ని నియమించాము అంటే దాని అర్థం ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ వేసిన సిట్ ఏదైతే ఉందో వాళ్ళ నిజాయితీని, ఆ బృందంలో ఉన్నటువంటి అధికారుల డెడికేషన్ని మేము ప్రశ్నించినట్టు కాదు. ఎందుకంటే స్టేట్ గవర్నమెంటే ఈ వివాదాన్ని ముందు బయటికి తీసుకొచ్చింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో స్వయంగా మాట్లాడారు, అప్పట్లో కల్తీ నెయ్యి వాడే ప్రయత్నం జరిగింది అంటూ. కాబట్టి మళ్ళీ అదే గవర్నమెంట్ ఒక సిట్ని వేసింది కాబట్టి ఇది పూర్తిగా ప్రజల మనోభావాలకు సంబంధించిన ఇష్యూ కాబట్టి వాళ్ళందరి సంశయాలు నివృత్తి అయ్యేలాగా దర్యాప్తు చేయడానికి ఒక స్పెషల్ బృందాన్ని, ఒక స్పెషల్ ప్రోబ్ని మేము నియమిస్తున్నాము ఐదుగురు సభ్యులతో. దాని అర్థం ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ వేసిన సిట్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న అధికారుల నిజాయితీనో లేకపోతే వాళ్ళ డెడికేషన్నో మేము అనుమానించినట్టు లేక ప్రశ్నించినట్టు కాదు అని చాలా క్లియర్గా చెప్పింది. చాలామంది అంటే ఏమవుతుందంటే ఇప్పుడు అపోజిషన్ పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, వాళ్ళు ఏమంటారంటే అదిగో స్టేట్ గవర్నమెంట్ వేసిన సిట్ని తప్పు పట్టింది సుప్రీంకోర్టు, అందుకనే స్పెషల్గా ఒక ప్రోబ్ని నియమించింది, దర్యాప్తు బృందాన్ని చేసే అవకాశం ఉంటుంది కాబట్టి. అలా కాకుండా చాలా క్లియర్ క్లియర్గా చెప్పింది అనమాట సుప్రీంకోర్టు, మాకు ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ వేసిన సిట్ మీద ఎలాంటి అనుమానాలు లేకపోతే వాళ్ళ న్యా వాళ్ళ అధికారుల నిబద్ధత మీద ప్రశ్నలు ఏమీ లేవు. మేము కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన ఇష్యూ కాబట్టి అందరిలో అనుమానాలు ఉన్నాయి కాబట్టి వాటిని దర్యాప్తు చేయడానికి ఒక బృందాన్ని మాత్రమే నియమిస్తున్నాము అని క్లియర్గా చెప్పేసింది. రెండు, మేము ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు ఏవైతే జరుగుతున్నాయో వాటిల్లో ఈ వివాదానికి సంబంధించి మేము ఎలాంటి వ్యాఖ్యలు చేయబోవడం లేదు. కేవలం అక్కడ జరుగుతున్న ఆరోపణలు ప్రత్యారోపణలు అనేది ఆయా పార్టీలకు సంబంధించినవే. మేము దీనిపై ఎలాంటి వ్యాఖ్యలు చేయబోవటం లేదు, వ్యాఖ్యానాలు చేయబోవటం లేదు. ఎందుకంటే ఇంతకుముందు ఇదే supreme court ప్రశ్నించింది అనమాట. అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎందుకు మీడియా ముందుకు వెళ్ళారు, ఎంత సెన్సిటివ్ ఇష్యూలు అంటూ కొన్ని కామెంట్స్ చేసింది. సో దాన్ని ఇప్పుడు ఇచ్చిన ఈ జడ్జిమెంట్ అనండి, నిర్ణయాలు అనండి, వీటికి లింకప్ చేయొద్దు. ఇది మేము ఎలాంటి వ్యాఖ్యలు చేయడం లేదు ఈ ఇష్యూ మీద, మా అభిప్రాయం ఏమీ చెప్పడం లేదని క్లియర్గా చెప్పేసింది. మూడోది అత్యంత కీలకమైనది, సుప్రీంకోర్టుని మీ పొలిటికల్ డ్రామాగా మార్చొద్దు, అలాంటి వాటి కోసం చూడొద్దు. ఎందుకంటే మీరు వ్యా మీరు పబ్లిక్ లైఫ్లోనో లేకపోతే మీ పొలిటికల్కి సంబంధించిన ఇష్యూస్లోనో మీరు వ్యాఖ్యలు చేసుకుంటారు, ప్రత్యారోపణలు ఆరోపణలు చేసుకుంటారు, మీ ఇష్టం. కానీ సుప్రీంకోర్టుని, కోర్టు అనేది చాలా కీలకమైనది, దీన్ని ఒక పొలిటికల్ డ్రామాకు వాడుకోవద్దని చాలా సీరియస్గా చెప్పింది. సో చాలా క్లియర్గా supreme court చెప్పింది ఇది. కాబట్టి ఈ ఇష్యూని బేస్ చేసుకుని supreme court ఇచ్చిన వ్యాఖ్యల్ని లేకపోతే supreme court ఇచ్చిన డెసిషన్స్ని, నిర్ణయాన్ని, జడ్జిమెంట్ని ఏదైనా కావండి, దాన్ని బేస్ చేసుకుని ఒకళ్ళపై ఒకళ్ళు ఆరోపణలు చేసుకునే టైంలో supreme court చేసిన నిర్ణయాల్ని, వ్యాఖ్యల్ని వేరే వేరే విధంగా మార్చొద్దు, వాటిని వక్రీకరించవద్దు. ఇది చాలా సీరియస్ ఇష్యూ అవుద్ది, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది అనేది supreme court చెప్పేసింది. కాబట్టి ఒకళ్ళపై ఒకళ్ళు ఆరోపణలు చేసుకునే ముందు కాస్త ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడితే మంచిది పొలిటికల్ పార్టీలన్నీ కూడా. ఇప్పుడు దీనిపై పొలిటికల్ పార్టీలు ఏం స్పందిస్తున్నాయి? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఆయన స్వాగతిస్తున్నాము ఈ ఇష్యూ మీద అంటూ ఆయన ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. నారా లోకేష్ కూడా అదే చెప్పారు. జగన్మోహన్ రెడ్డి అయితే supreme court మొట్టికాయలు వేసింది చంద్రబాబుకి, అయినా కూడా తనదే గెలుపని అని అంటున్నారు. నిజానికి మా ఏ తప్పు లేదన్నట్టుగానే ప్రూవ్ అయింది అన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు. కాసేపటి క్రితం ప్రెస్ మీట్ పెట్టారు ఆయన, అది ఆయన స్వయంగా చెప్పారు. ఇక కాంగ్రెస్కి సంబంధించిన పీసీసీ ప్రెసిడెంట్ ఇక్కడ వైఎస్ షర్మిల ఉన్నారు కదా, ఆమె అయితే మేము అడగడం బట్టే supreme court ఒక దర్యాప్తు బృందాన్ని వేసిందంటూ ఆవిడ చెప్పుకునే ప్రయత్నం అయితే చేస్తూ చేస్తున్నారు. సో ఓవరాల్గా అయితే కనుక వీళ్ళందరూ కూడా స్వాగతిస్తున్నారు supreme court దీనికి సంబంధ జడ్జిమెంట్కి సంబంధించి, అందులో ఎలాంటి డౌట్స్ లేవు. పవన్ కళ్యాణ్ ఏం స్పందిస్తారో చూడాలి ఈ ఈ క్షణం. అంటే నేను ఈ వీడియో చేసే టైంకి అయితే ఇంకా ఆయన నుంచి ఎలాంటి స్టేట్మెంట్ ఇంకా బయటికి రాలేదు. బట్ ఓవరాల్గా అయితే కనుక supreme court తీసుకున్న నిర్ణయాన్ని, ఒక స్పెషల్ దర్యాప్తు బృందాన్ని నియమిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని అన్ని పార్టీలు స్వాగతిస్తున్నాయి. కానీ దీని మీద ఎలాంటి వ్యాఖ్యలు వ్యాఖ్యానాలు చేయకుండా ఉంటేనే పొలిటికల్ పార్టీలకు మంచిది. ఇక ఈ వివాదాన్ని కోర్టుకి, కోర్టు నియమించిన బృందానికి అప్పచెప్పేస్తేనే చాలా చాలా ఉత్తమం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.